అందరికీ నమస్కారం. బాలల దినోత్సవ సందర్భంగా నేను పాడి వినిపించబోయే పాట బాలలం భవితకు వారసులం, ప్రగతికి చేరువై జగతిని ఏలుతాం. బాలలం భవితకు వారసులం, ప్రగతికి చేరువై జగతిని ఏలుతాం. అమ్మ ఒడిలోన ఒదిగి నాన్న బాటలో నడిచి ఓంకారంతో చదువే చెప్పిన గురువుల మాటకు విలువను ఇస్తాం. బాలలం భవితకు వారసులం, ప్రగతికి చేరువై జగతిని ఏలుతాం. విద్యా బుద్ధులు నేర్చి వినయ విధేయత కలిగి సంస్కారంతో శ్రద్ధతో మెలిగి కన్నవారి కల నెరవేరుస్తాం. బాలలం భవితకు వారసులం, ప్రగతికి చేరువై జగతిని ఏలుతాం. సత్య మార్గంలో నడిచి దైవ సన్నిధిలో వెలిగి మానవత్వాన్ని మనసులో నిలిపి అవని తల్లికే రుణపడి ఉంటాం. బాలలం భవితకు వారసులం, ప్రగతికి చేరువై జగతిని ఏలుతాం. బాలలం భవితకు వారసులం, ప్రగతికి చేరువై జగతిని ఏలుతాం.